హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Jessie. Welcome to Jinshu Yadala YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మటన్ కర్రీ. ఇది స్పెషల్గా బాలింతలకండి. కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 చిన్న సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మరి కొంతసేపు మగ్గనిచ్చాలి. ఇదైతే పావు కిలో మటన్ అండి. ఈలోపు మనం ఏం చేద్దామంటే దీన్ని కొంచెం మ్యాగ్నేట్ చేద్దాం. ఈ మటన్లో ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మరి కొంతసేపు కలుపుకొని దీన్ని ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టుకుందాం. ప్రతి పీసు కూడా కలిసేటట్టు కలుపుకోవాలి మొత్తం. ఇవి ఆనియన్స్ మగ్గినాయి కదండి, ముందుగా పక్కన పెట్టుకున్న ఈ మటన్ అయితే ఇందులో వేసుకోవాలి. మటన్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది వితౌట్ మసాలా అండి. మసాలా ఎందుకు వేయట్లేదంటే ఇది బాలింతలకు కాబట్టి ఇందులో మసాలా వేయకూడదు ఏమి. సో చూస్తున్నారు కదా, ఇట్లా ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని, మటన్ కాబట్టి కొద్దిగా ఎక్కువసేపే ఉడకనివ్వాలి, పీస్ అంతా ఉడకాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని కొంచెం సేపు మగ్గించుకుందాం. ఇలా కొంచెంసేపు మగ్గిన తర్వాత ఇందులో గసగసాల పేస్ట్ని అయితే వేసుకుంటున్నానండి. గసగసాలు అయితే చలవండి బాలింతలకి, అందుకని మసాలా ఏమి వేసుకోకుండా ఈ గసగసాల పేస్ట్ని మాత్రమే వేసుకోవాలి. ఇది కూడా వేసుకున్న తర్వాత మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి కర్రీని.
అంతేనండి, మటన్ కర్రీ రెడీ అండి. చాలా టేస్ట్గా ఉందండి. ఈ విధంగా ట్రై చేయండి అందరూ. బాలింతలకైతే ఈ విధంగా చేసుకోవచ్చు, మసాలాలు ఏం వేసుకోకుండా. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. సో ఇంతేనండి ఈ వీడియో వచ్చి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you for watching. Thank you so much.